హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నారా? Rajlaxmankrupa vlogs. ఎక్కడికి వెళ్ళి వస్తున్నాం అనేసి అనుకుంటున్నారా? మేము తోకబందల గ్రామం అవతల గండ్రబంధం అనే గ్రామానికి వెళ్ళి సువార్త చేసి రిటర్న్ అయ్యాము. చూడండి, మేము ఎటువంటి మార్గంలో మేము ప్రయాణం చేస్తున్నామంటే వాగులు కొండలు దాటి వెళ్తున్నాము సువార్తకైతే. మా ఆత్మీయ తండ్రి గారితోటి మా ప్రయాణము చూడండి, చాలా దూరం అండి నడవడం అయితే.
కొంచెం మీ ఫేస్కి లైట్ వేసుకోండి, అప్పుడు కనపడతారు.
అటువంటి మార్గాల్లో మేము వెళ్ళైతే సువార్త చేసి వస్తున్నాము.
మీరు లైట్ లేకుండా బాగానే నడుస్తాండ్రు.
దేవుడి కృప మా అందరిపై ఉండాలని మేము కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వందనాలు అన్నయ్య. నేను ముందే వచ్చిన, లైట్లు కనబడుతున్నాయి ఏంది అక్కడ దాకా. వందనాలు బావా.